Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి నేను పూజా రూమ్ని ఏ విధంగా క్లీన్ చేసుకుంటాను, ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను, అలానే ఎప్పుడు క్లీన్ చేసుకుంటాను అనేది, దాంతోపాటు పూజకి యూజ్ చేసిన పువ్వులు అవన్నీ ఏం చేస్తాను అనేది అయితే ఈరోజు వీడియోలో మీతో పాటు షేర్ చేసుకున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, నేను పూజా రూమ్ని అయితే బుధవారం రోజు లేదా శనివారం రోజునైతే క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే శనివారం రోజు అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసరికి ఫొటోస్ అవన్నీ తీసేసి ఆ వెనక వైపు అన్ని పువ్వులు అవి ఉండిపోతాయి కదా, ఇంకా అవన్నీ కూడా ఒకసారి తీసేసి ఒక దీంట్లో వేసి అయితే పెట్టుకుంటాను. అలానే పూజకి యూజ్ చేసిన పువ్వులు ఇవన్నీ కూడా ఒక కవర్లో వేసి అయితే ఉంచుతాను. ఎప్పుడైనా వాటర్లో కానీ లేదంటే ఎవరు తొక్కని ప్లేసులు ఉంటాయి కదా, మొక్కలు అవి ఎక్కువగా ఉండే ప్లేసు, అలాంటి ప్లేస్లో అయినా వేసేస్తాను అనమాట. పూజకి యూజ్ చేసిన పువ్వులు బాగా మాకు ఇక్కడ పువ్వులు ఏం దొరకవు కనుక చామంతి పూలు, గులాబీలు ఇలా దొరికితే అవన్నీ సపరేట్గా ఉంచి మొన్న ధూప్ స్టిక్స్ ప్రిపేర్ చేశాను కదా అలా చేస్తాను. లేదు అంటే తక్కువ తక్కువ పువ్వులు అయితే ఒక దీంట్లో వేసుకొని ఎక్కడైనా ఎవరు తొక్కని ప్లేస్లో అయితే వేస్తానమాట. సపరేట్గా అవైతే ఉంచుతాను. ఇంకా పైన ఫొటోస్ అన్నీ తీసేసి నీట్గా తుడిచేసి అయితే పెట్టుకున్నాను. అదేవిధంగా మాకు కింద ఒక సెల్ఫ్ అయితే ఈ విధంగా వస్తుంది. ఈ సెల్ఫ్లో అయితే నేను పూజకి యూజ్ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటాను. పైన అదంతా పూజ అయితే చేసుకుంటాము. ఇంకా అలానే నేను ఈ కవర్స్ వేసాను కదా, ఇదైతే ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఈ కవర్స్ అయితే పూజ రూమ్కి అని చెప్పి అప్పుడు తీసుకున్నాను. నాకు వేసిన తర్వాత బాగా యూజ్ అవుతున్నాయి. అంటే ఏ చిన్న మరకలాగా ఏదైనా పడినా సరే కొద్దిగా వాటర్ని స్ప్రే చేసేసి తుడిచేసుకుంటే వదిలేస్తుంది అనమాట. పేపర్స్ అవైతే కదలడం ఇలా ఉంటుంది కానీ ఇవి అలానే స్టిఫ్గా ఉంటున్నాయి, చాలా బాగున్నాయి క్లీన్ చేసుకోవడానికి, అన్నిటిని చూడడానికి కూడా బాగుంటాయి కదా. ఈ కవర్స్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకునే వాళ్ళు చెక్ చేయండి. ఇంక ఇవన్నీ కింద సెల్ఫ్లో కూడా అన్నీ తీసేసి ఈ విధంగా కొద్దిగా వాటర్ స్ప్రే చేసేసి క్లాత్తో అయితే నీట్గా తుడిచేసి అయితే పెట్టుకుంటున్నాను. అలానే నేను ఈ పూజలో ఉండే ఏవైనా చిన్న చిన్న ఐటమ్స్ అవన్నీ స్టోర్ చేసుకోవడానికని మూడు చిన్న బాస్కెట్స్ అయితే ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టాను అనమాట. ఇది కూడా నాకు తెలుసు, అప్పుడెప్పుడో వీడియోలో అయితే లింక్లు అవి పెట్టాను, కావాలంటే ఈ వీడియోలో కూడా షేర్ చేసుకుంటాను. ఈ మొత్తం నాకు ఈ విధంగా త్రీ సెట్ వచ్చాయి అనమాట. దాంతోపాటు చిన్న ఆయిల్స్ అవి పెట్టుకునేది కూడా వచ్చింది. నేను అదైతే కిచెన్లో పెట్టుకున్నాను. ఇంక ఈ మూడు బాస్కెట్లు కూడా ఇక్కడ పూజ రూమ్కి అని చెప్పి తీసుకున్నాను. ఇందులో నేను ధూప్ స్టిక్స్ అలానే పూజ ఉంటాయి కదా చిన్న చిన్నవన్నీ, ఇంకా అలాంటివన్నీ కూడా ఈ స్టోరేజ్ బాక్స్లోనే పెట్టేస్తాను. దానివల్ల చూడడానికి కూడా నీట్గా ఉంటుంది, బయట ఉండవు అనమాట. అన్నీ కూడా దాని లోపల ఉండిపోతాయి, కనిపించదు. అలానే వీటికి లిడ్స్తో పాటు వచ్చాయి ఈ విధంగా త్రీ కూడా డిఫరెంట్ కలర్స్లో. ఇంకా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి లెక్క అలా నేను పెట్టుకుంటాను అనమాట. పూజకి యూజ్ చేసిన ఒత్తులు కావచ్చు, ధూప్ స్టిక్స్, అగ్గిపెట్టెలు ఇలాంటివన్నీ కూడా ఈ విధంగా ఈ బాక్సుల్లో అయితే వేసి పెట్టుకుంటాను. అలానే కొన్ని కొన్ని ఖాళీ అయిన ఉన్నాయి, అవన్నీ కొద్దిగా తీసేసి నీట్గా వేసి అయితే పెట్టుకుంటాను అనమాట. అలానే పూజ చేసేటప్పుడు మార్నింగ్ టైంలో అలా హడావిడి అయిపోయి అక్కడే పెట్టేస్తాము, లోపల పెట్టకుండా. అలానే నేను ఇంతకుముందు ఏంటంటే ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి అలా పెట్టేదాన్ని, తీసేటప్పుడు ఇబ్బందిగా ఉండేది. ఇంక అందుకని చెప్పి ఈ విధంగా పక్క పక్కన పెట్టుకుంటే తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, మళ్ళీ పెట్టినప్పుడు కూడా ఈజీగా ఉంటుంది అని చెప్పి ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఇవన్నీ ఈ విధంగా బాక్సుల్లో వేసేస్తే ఏమున్నాయి అనేది మనకు తెలుస్తుంది. దాంతోపాటు బయట ఏమీ చెత్త చెత్తగా కనిపించదు. నేను ఇది పూజా రూమ్ అప్పుడు ఒకసారి అంటే మేక్ ఓవర్లా చిన్న చేశాను కదా, అప్పుడు వీడియోలో షేర్ చేసుకున్నాను. అంటే నేను ఆ వాల్కి పెట్టినవి కానీ అవన్నీ నేనే రెడీ చేసి కొద్దిగా నీట్గా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ వీడియోలో అయితే నేను ఈ స్టోరేజ్ బాస్కెట్స్ అవన్నీ కూడా షేర్ చేసుకున్నాను. ఇంక ఈ బాస్కెట్స్ అన్నీ కూడా నీట్గా అందులో పెట్టేసిన తర్వాత నీట్గా తుడిచేసి అయితే పెట్టుకుంటున్నాను. అలానే ఈ క్లీనింగ్ కూడా నేను ఇంతకు ముందు అయితే పదిహేను రోజులకు ఒకసారి ఇలా చేసుకునేదాన్ని, ఇప్పుడైతే కుదరట్లేదు. ఇంకా అందుకని చెప్పి నెలకు ఒకసారి అయితే చేసుకుంటున్నాను అనమాట. మనం నెల నెల ఎలానో కంపల్సరీగా పూజా రూమ్ క్లీన్ చేస్తాం కనుక ఇంకా నెల నెల నేను చేసుకుంటున్నాను. ఇంతకు ముందు అయితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేసుకునేదాన్ని క్లీనింగ్ అది. ఇంకా స్టోరేజ్ బాస్కెట్స్ స్టోరేజ్ బాక్స్లన్నీ ఒక సైడ్ పెట్టేసి ఇంకొక వైపు అయితే ఆయిల్ అలానే నేను ముగ్గు పిండి అవి ఉంటాయి కదా వాటిని కూడా ఇక్కడే పెట్టుకుంటాను. అలానే ఆయిల్ వేసేది ఇంతకుముందు ఆ కింద పేపర్ వేసేసి దానిపైన ఆయిల్ బాటిల్స్ పెట్టేదాన్ని, దానివల్ల అది బంకలాగా అలా అంటేసింది అనమాట. అందుకని చెప్పి చిన్న వుడ్ పీస్ ఒకటి పెట్టేసి దానిపైన స్టీల్ దీంట్లో ఉన్నది నెయ్యి, ఈ కోకోనట్ ఆయిల్ బాటిల్ ఉంది కదా అందులో ఉన్నది ఆయిల్ అనమాట. ఇంకా అలా అలా పెట్టుకున్నాను సైడ్కి. దాంతోపాటు డైలీ మనం యూజ్ చేసే పసుపు కుంకుమ ఆ బాక్స్ కూడా నీట్గా తుడిచేసి అయితే పెట్టేశాను. ఈ విధంగా అయితే కింద దీంట్లో సెల్ఫ్ అయితే సర్దుకున్నాను అనమాట. ఇంకా పైన ఫొటోస్ అవన్నీ కూడా బొట్లు అవన్నీ ముందు ఉంటాయి కదా, అవన్నీ ఒక టిష్యూ పేపర్ పెట్టేసి నీట్గా తుడిచేసి తర్వాత నార్మల్ వాటర్ స్ప్రే చేసుకొని ఒక మంచి క్లాత్ పెట్టుకొని తుడుచుకుంటాను. ఈ విధంగా అన్ని ఫొటోస్ కూడా నీట్గా తుడిచేసిన తర్వాత గంధము అలానే కుంకుమ పెట్టి ఈ విధంగా బొట్లు అయితే పెట్టుకుంటాను అనమాట. నేను గంధము అయిపోయిన ఒక చిన్న ఇది ఉంటే అందులో ఇంకొక కొద్దిగా గంధం వేసేసి వాటర్ కలిపేసి అయితే పెట్టుకుంటాను. మనం డైలీ పూజ సామాన్లకు అవి బొట్లు అవి పెడతాం కదా, అందుకని సపరేట్గా రోజు గంధం కలపకుండా ఈ విధంగా ఒక తడిలాగా అందులో కొద్దిగా మళ్ళీ వాటర్ వేసేసి డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ కలుపుకొని ఆ గంధాన్ని అయితే అలా పెట్టుకోవడానికి చిన్నది పెట్టుకున్నాను అనమాట. అంటే గంధందే అది కూడా ఖాళీ అయిపోయిన చిన్న బాటిల్లో అలా గంధం వేసి పెట్టుకున్నాను. దాంతోపాటు కుంకుమ కూడా ఈ విధంగా పెట్టుకున్నాను. నేనైతే చేతితోనే ఈ విధంగా పెట్టేస్తాను అనమాట, నీట్గా ఉంటాయి. మనం ఈ విధంగా గంధం పైన ఈ విధంగా బొట్లు అలా పెట్టుకుంటే మళ్ళీ మనం క్లీన్ చేసేటప్పుడు తుడిచిన వరకు అసలు అవి పోవు అనమాట, అలానే గట్టి పట్టేసి ఉంటాయి.
ఆ తడి ఆరకముందే కుంకుమ కూడా పెట్టేయాలి. అప్పుడు నీట్గా కనిపిస్తాయి, దాంతోపాటు అలానే ఉంటాయి అన్నమాట. కుంకుమ అది ఊడిపోకుండా, నెల కాదు కదా మళ్ళీ మనం తుడిస్తేనే కానీ పోవు. ఇంక ఇదే విధంగా నేను అన్ని అన్ని ఫొటోస్కి కూడా చక్కగా గంధము కుంకుమతో బొట్లు అవి పెట్టేసి మళ్ళీ పైన ఒకసారి నీట్గా తుడిచేసాను. ఇంకా తర్వాత అయితే పూజ సామాన్లు అవి ఉంటాయి కదా, వాటిని కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. పూజ సామాన్లు అయితే నేను చింతపండు అలానే పితాంబరి వీటితో అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంతకుముందు అయితే పితాంబరి అది యూజ్ చేసేదాన్ని కాదు. అలా నార్మల్ పితాంబరితో క్లీన్ చేసినా సరే కొద్దిసేపటికి నాకు నల్లగా అనిపించినట్టు అనిపిస్తాయి. అందుకే చింతపండు పితాంబరి రెండు మిక్స్ చేసి అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా అవన్నీ చక్కగా నీట్గా క్లీన్ చేసిన తర్వాత వాటికి కూడా పూజా సామాన్లకు కూడా ఈ విధంగా గంధము అలానే కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా స్వస్తిక్ ఇవన్నీ, వీటికి కూడా కొద్దిగా గంధం అది రాసేసి ఈ విధంగా బొట్లు లెక్క పెట్టుకున్నాను అనమాట. చూడడానికి అది నీట్గా ఉంటుంది. ఇంక అందుకని చెప్పి ఈ విధంగా గంధంతో పెట్టేసి పైన అయితే కుంకుమతో బొట్లు అయితే పెట్టుకుంటాను. ఇంకా సాటర్డే కనుక పక్క దీంట్లో తులసి దళాలు ఉంటే అవి తీసుకొని వచ్చేసి చక్కగా స్వామికి అవి పెట్టేసి, అంటే మాలలా నాకు చేతితో కట్టడం రాదు, ఇంక అందుకని చెప్పి నార్మల్గానే పెట్టేస్తానమాట. నోటితో అది కడతాను కానీ అలా దేవుడికి పువ్వుల మాలలు అవి నోటితో కట్టకూడదు అంటారు కనుక అందుకని చెప్పి ఈ విధంగా చే ఫోటోకి పువ్వులు అవి పెడతాం కదా అలానే పెట్టేశాను. ఇంక ఈ విధంగా ఇంటి దగ్గర ఉండే గులాబీలు అవన్నీ పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. పువ్వులు అయితే ఇంతకుముందు మార్కెట్లో తీసుకొచ్చాను కదా, అవి మధ్యాహ్నం వరకు ఉండేవి, చక్కగా యూజ్ చేశాను అనమాట. ఇంకా అయిపోయేవి. మొన్న మార్కెట్కి వెళ్ళాం కానీ అప్పుడు దొరకలేదనమాట పువ్వులు అవి. ఇంక ఇంటి దగ్గర గులాబీలు అవి ఉంటే వాటితోనే మెల్లిగా అడ్జస్ట్ అయ్యి ఈ విధంగా పెట్టేశాను. ఇంకా డైలీ నేను ఏ విధంగా అయితే పూజ చేసుకుంటానో ఇంకా అదే విధంగా అయితే పూజ చేసుకున్నాను. అలానే నా దగ్గర చిన్న గ్లాసుది తాబేలు అయితే ఉంటుంది, అది కూడా పూజ రూమ్లో పెట్టుకుంటాను. దాన్ని కూడా డైలీ వాటర్ అవి తీసేసి నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టుకుంటాను. ఇంకా పెట్టేటప్పుడే కొద్దిగా గంధం అలానే కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటాను. ఇంకా నేను డైలీ ఏ విధంగా అయితే పూజ చేసుకుంటానో ఇంకా అలానే పూజ అయితే చేసుకున్నాను.
ఇంక ఈ విధంగా సింపుల్గా చక్కగా పూజ అయితే చేసుకున్నాను. సాటర్డే కదా, గోవిందనామాలు అవి చదువుకొని ఇంకా హారతి అది ఇచ్చేసి ఇంట్లో ధూపం అది వేసుకొని చక్కగా పూజ అయితే పూర్తయిపోయిందనమాట. ఎంత నీట్గా కనిపిస్తున్నాయో బొట్లు అవన్నీ ఆ రోజే పెట్టాను కదా, ఆ దీపం వెలుగులతో భలే నిండుగా కనిపించింది పూజ రూమ్ అంతా ఆ రోజు. ఇంకా పువ్వులు ఉండుంటే భలే ఉండేదన్నమాట. ఇప్పుడు కానీ చామంతులు అవన్నీ ఫుల్గా ఉండుంటే. ఇక్కడ మెయిన్ పువ్వులతోనే ప్రాబ్లము, అసలు దొరకదు. ఇంక ఈ విధంగా అయితే నేను పూజ రూమ్ క్లీన్ చేసుకున్నాను. పైన అయితే మీకు చూపిస్తున్నాను చూసారు కదా, ఫొటోస్ అవన్నీ ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకొని దీపాలు అవి పెట్టుకున్నాను. ఇంకా కింద సెల్ఫ్ వచ్చేసరికి ఈ విధంగా ఆర్గనైజర్ బాక్సులు ఉంటే అవి పెట్టేసి ముందు చూపించాను కదా, సేమ్ ఇంకా అలానే అనమాట. ఈ విధంగా అయితే కింద సెల్ఫ్లో ఆర్గనైజ్ చేసుకున్నాను. పైన అదంతా ఈ విధంగా ఉంటుంది. వెనక్కి నా దగ్గర ఎన్నైతే ఫొటోస్ ఉన్నాయో ఫొటోస్ అన్నీ పెట్టుకొని పూజకి దీపాలు అవన్నీ ఈ విధంగా లైన్గా పెట్టేసి అయితే పెట్టుకుంటానమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you next video.